నమస్తే అండి, నేను రజా. చూసినారు కదా post, Kamasena party @Janasena party ఏకంగా అఫీషియల్ ఐడిని ట్యాగ్ చేసినాడు వెంకటరెడ్డి కారుమూరు. ఈయన వచ్చేసి వైసీపీ పార్టీ కార్యకర్త, అభిమాని వారికి అయితే నేను మాట్లాడేటువంటి కాదు. ఇతను వచ్చేసి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి, వైసీపీ పార్టీ యొక్క స్పోక్స్ పర్సన్. అతను జనసేన పార్టీని ఉద్దేశించి కామసేన పార్టీ అని చెప్పేసి టైటిల్ పెట్టి దాని కింద వైసీపీ పార్టీలో ఆయన ఎవరితోనో కిరణ్ రాయల్ వచ్చేసి ఎవరితోనో ఫోన్ మాట్లాడినాడంట. దానికి సంబంధించి మరి 100% నిజమో కాదో నాకైతే తెలియదు. బట్ జనసేన పార్టీని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారి ఫోటో, కిరణ్ రాయల్ ఫోటో, అదేవిధంగా ఆడియోలు వైసీపీ పార్టీ అఫీషియల్గా ఇంత సర్క్యులేట్ చేస్తూ ఉంటే ఎందుకు జనసేన పార్టీ చర్యలు తీసుకోలేదు? ఎందుకు కిరణ్ రాయల్ చర్యలు తీసుకోవట్లేదు? ఇది కిరణ్ రాయల్ వారికి మాట్లాడేసి ఉంటే కనుక అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అనేవాడిని. ఏకంగా జనసేన పార్టీని దీంట్లో ఇంక్లూడ్ చేసి, జనసేన పార్టీని దీంట్లో ఇంక్లూడ్ చేసి ఇష్టం వచ్చినట్టుగా కామసేన పార్టీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే దీనికి సంబంధించి చర్యలు తీసుకోరా, నెంబర్ 1. ఇక నెంబర్ 2, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో దీన్ని నిన్న పోస్ట్ చేసినారు. సో నాకు రోజుకొక అమ్మాయి పక్కలో కావాల్సిందే, ఏం చేయమంటావు, ఇది నా బలహీనత, ఇప్పటికే ఎంతోమంది అమ్మాయిలు మహిళల్ని వాడుకుని వదిలేసా, నా దృష్టిలో నువ్వు కూడా అంతే, సిగ్గు లేకుండా లక్ష్మితో చెప్పిన Tirupati Janasena party incharge Kiran Royal, పవిత్రమైన తిరుపతికి ఇలాంటి నీచుడిగా ఇన్ఛార్జి నువ్వు నియమించింది పవన్ కళ్యాణ్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేసి చేసినటువంటి పరిస్థితి. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అసలుకి పవన్ కళ్యాణ్ గారికి ఏ సంబంధం లేదు. ఒకవేళ అది నిజం అనుకుందాం, ఉదాహరణకి పవన్ కళ్యాణ్ ఏమన్నా కిరణ్ రాయల్ని తిరగమన్నాడు ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు గంట అరగంట రోజు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడు టార్గెట్ చేయలా. టార్గెట్ చేసింది ఎవరంటే ఎవడైతే గంట అరగంట సంజనా సుకన్య అన్నాడు వాళ్ళనే టార్గెట్ చేసినారు. మీరు ఎవరిని టార్గెట్ చేయాలి? దాంట్లో తప్పు ఉందని చెప్పేసి మీరు 100% నమ్మి నిజమని నమ్మితే కనుక ఇంకా మీరు కిరణ్ రాయల్ని వేసుకోవచ్చు. సో సదరు మహిళ డైరెక్ట్గా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడి పవన్ కళ్యాణ్ గారితో నాకు ఏంది ఆయన నేను కలవడానికి అపాయింట్మెంట్ కావాలి అది ఇది అని చెప్పేసి అడుగుతుంది. నువ్వు వెళ్ళాల్సింది పవన్ కళ్యాణ్ గారి దగ్గర కాదమ్మా, కోర్టు దగ్గరకు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కేసు పెట్టి అక్కడ న్యాయం జరగకపోతే నాకు పోలీసులు న్యాయం చేయట్లేదు, కోర్టులు న్యాయం చేయట్లేదు అని చెప్పేసి అప్పుడు రాజకీయ నాయకులకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి నువ్వు చెప్పాలా. బట్ నువ్వు ఎన్ని కేసులు పెట్టావో ఏం చేసినావో తెలియదు. మొత్తానికైతే జనసేన పార్టీని అయితే కంప్లీట్గా డ్యామేజ్ చేసే విధంగా ఈ రోజున కిరణ్ రాయల్ వ్యవహారం కావచ్చు, ఆ లక్ష్మీరెడ్డి వ్యవహారం నడుస్తున్నటువంటి పరిస్థితి. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి కామసేన పార్టీని జనసేన పార్టీని ట్యాగ్ చేస్తే దీని మీద మరి జనసేన పార్టీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి. అది పరిస్థితి.